కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సంచలనం రేపిన రెండు దొంగతనాల కేసుని కరీంనగర్ పోలీసులు ఛేదించి మరోసారి శభాష్ అనిపించుకున్నారు. కరీంనగర్ 3 టౌన్ పరిధిలో గల వివేకానందపురి కాలనీ దగ్గరలో ఉన్న Bhargavi enclave and Venkateswara residency, ఈ రెండు అపార్ట్మెంట్లలో ఈ నెల 6న జరిగిన రెండు దొంగతనాల కేసుని పోలీసులు చాలా చాకచక్యంగా ఛేదించారు. టెక్నాలజీ ఉపయోగించి నిందితుల్ని పట్టుకోవడం జరిగింది. దగ్గర దగ్గర 32 తులాల వరకు బంగారం చోరీ జరిగింది. దీంట్లో కొంతవరకు రికవరీ చేసినట్టు కూడా పోలీసులు చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగల ముఠాని పోలీసులు నిన్న మీడియా ముందు హాజరుపరచడం జరిగింది. ఈ కేసుని చాలా సవాల్గా తీసుకున్నారు కరీంనగర్ సిపి గౌస్ సలాం గారు. సో ఏసీపీ వెంకటస్వామి గారు కానివ్వండి, 3 టౌన్ సిఐ జాన్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో సాంకేతికను ఉపయోగించి నిందితులను పట్టుకోవడం జరిగింది. సో నిందితుల వివరాలు చూసుకుంటే దినేష్ రాజ్ 30 ఇయర్స్ ఉంటాయి ఇతనికి. యాక్చువల్ ఇతను కరీంనగర్ కి సంబంధించిన వాసి, కానీ ప్రస్తుతం ఇతను గడ్డి అన్నారం Hyderabad లో ఉంటున్నారు, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. ఇతని పైగా దగ్గర దగ్గర 40కి పైగా కేసులు ఉన్నాయి. పీడీ యాక్ట్ కూడా ఇతని పైన నమోదైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఖమ్మం, సూర్యాపేట, కోదాడ, నిజామాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్ ఇలా చాలా ప్రాంతాల్లో కూడా ఇతనిపై కేసులు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకో పర్సన్ చూసుకుంటే కొత్తోజు సందీప్ చారి, ఇతని వయసు ఒక 26 ఇయర్స్ ఉంటాయి. ఇతను కూడా కరీంనగర్ కి చెందిన వాళ్ళే. ప్రస్తుతం ఇతను రాచకొండ కమిషనరేట్ పరిధిలో నివసిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇతనిపై కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇప్పటికి ఇతని మీద కూడా పీడీ యాక్ట్ నమోదైనట్టు తెలుస్తా ఉంది. అయితే ఈ ఇద్దరు నిందితులు కూడా చర్లపల్లి జైల్లో పరిచయం ఏర్పడింది ఇద్దరు నిందితులకు కూడా. సో అక్కడ కలుసుకున్న ఈ ఇద్దరు నిందితులు బయటికి వచ్చాక ఆన్లైన్ బెట్టింగ్స్ కి ఎక్కువగా మోసపోయి దాంట్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నారు. సో ఆ అప్పులు తీర్చలేక మళ్ళీ తిరిగి దొంగతనాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే కరీంనగర్ లో ఈ రెండు అపార్ట్మెంట్లలో దొంగతనాలకి పాల్పడడం జరిగింది. Bhargavi enclave and Venkateswara residency ఈ రెండు అపార్ట్మెంట్లలో దగ్గర దగ్గర 32 తులాల వరకు బంగారం చోరీ చేయడం జరిగింది ఇద్దరు నిందితులు కూడా. సో చోరీ చేసిన ఈ బంగారాల్ని ఎల్లారెడ్డిపేటలోని ఒక ఫైనాన్స్ కంపెనీలో కుదవబెట్టి కొంత అమౌంట్ తీసుకోవడం జరిగింది. ఆ అమౌంట్ తో ఒక ఖరీదైన బైక్ కొని సో బైక్ పై వెళ్తుండగా సూరారం పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు వీళ్ళని చేజ్ చేసి పట్టుకొని తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఈ దొంగతనం కేసు మొత్తం బయటపడినట్టు కూడా తెలుస్తా ఉంది. సో నిందితుల నుంచి కొంతవరకు బంగారాన్ని రికవరీ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ కేసుని చాలా త్వరితగతిన ఛేదించిన ACP Venkataswamy, 3 town CI John Reddy, మిగిలిన సిబ్బంది అందరికీ కూడా కరీంనగర్ సిపి గౌస్ అలాం గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. సో ఈ అంతర్రాష్ట్ర దొంగలను ఇద్దరిని కూడా మీడియా ముందు హాజరుపరచడం జరిగింది నిన్న. సో దగ్గర దగ్గర 32 తులాల బంగారాన్ని చోరీ చేశారు వీళ్ళు. బట్ దీంట్లో కొంత మేరకు మటుకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో వాళ్ళ మీద కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తా. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.